Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మనకి ఇక్కడ హ్యాండ్మేడ్ జాలర్ పట్టీలు మరియు కాసికాయ గుళ్ళ దండ అయితే ఇక్కడ కనబడతా ఉంది. ఈ హ్యాండ్మేడ్ జాలర్ పట్టీలు మరియు ఈ దండ వీటి తూకం ఎంత అవుతుంది మరియు వీటి కాస్ట్ ఎంత అవుతుంది, వీటి మేకింగ్ ఛార్జ్ వేస్టేజీలు ఎంత అవుతాయి అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది దాకా చేరే అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. Friends, ఇక్కడ ముందుగా మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ జాలర్ పట్టీలు ఫ్రెండ్స్. ఇవి మనకు వీటి తూకం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 14 తులాలు, అంటే 140 గ్రాములు అయితే నికర తూకం అయితే అవడం జరుగుతుంది. ఇవైతే చేతి మీద తయారు ఫ్రెండ్స్. ఇవి చాలా గట్టిగా ఉంటాయి, మనకు ఎక్కువ కాలం కూడా యూజ్ అవుతాయి. అట్లాగే మనకి ఇక్కడ ఈ మోడల్ మనం చూసుకున్నట్లయితే పైన చైన్ వచ్చేటప్పటికి డబల్ రింగ్ చైన్ అయితే రావడం జరిగింది. దాని మీద వచ్చేటప్పటికి మనకు సన్న మిరియం అయితే కనబడతా ఉంది. అట్లాగే కింద వచ్చేటప్పటికి చైన్లో చైన్, అంటే ఈ డబల్ జాలర్ అని అంటారు. చైన్లో నుంచి చైన్లు అయితే రావడం జరిగింది. అట్లాగే మనకు ఇక్కడ ఆ చైన్ మీద వచ్చేటప్పటికి రూష్కాలు, అంటే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అయితే మనకు కనబడతా ఉన్నాయి. అక్కడ మధ్య మధ్యలో మనం వాటికి ఎనామిల్ అయితే టచ్అప్ చేయడం జరిగింది. కాకపోతే మనం కావాలంటే మనం పట్టా మొత్తం పెట్టుకోవచ్చు. కాకపోతే కస్టమర్ కోరిక మేరకు అయితే మనం అక్కడక్కడ అయితే మాత్రం కలర్స్ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేటప్పటికి మనకు ఆది చూసుకున్నట్లయితే 10 అంగుళాల ఆది అయితే మనకు ఈ జత రావడం అయితే జరిగింది. అట్లాగే వీటి తూకం వచ్చేటప్పటికి 140 గ్రాముల నికర తూకము మరియు వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని ఈ జత వచ్చేటప్పటికి 14,000 రూపాయలు అయితే కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇదే మోడల్ని మనం చాలా రకాలుగా చాలా విధాలుగా మనం చేసుకోవచ్చు. వీటిలోనే మనకు మోగే గజ్జెలు కావాలనుకుంటే మధ్య మధ్యలో మనకు వరుసగా మోగే గజ్జెలు ఈ చైన్ మధ్యలో వచ్చేటప్పటికి మోగే గజ్జెలు అయితే మనము పట్టా చుట్టూ మొత్తం పెట్టుకోవడం జరుగుతుంది. తూకం వచ్చేటప్పటికి 155 160 గ్రాముల దాకా తూకం అయితే పెరగడం జరుగుతుంది. ఆ గజ్జెలు అయితే మనం యాడ్ చేసినట్లయితే పట్టా కూడా చాలా మోగుతూ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి పెద్దవాళ్ళు కాబట్టి మనకి ఇక్కడ బోల్ గజ్జెలు అయితే యాడ్ చేయడం అయితే జరగలేదు ఫ్రెండ్స్ ఇది. అట్లాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి కాసికాయ గుళ్ళ దండ అంటారు ఫ్రెండ్స్ ఇది. వీటి మొత్తం పూసలు వచ్చేటప్పటికి ఈ దండకు పట్టిన పూసలు వచ్చేటప్పటికి 75 పూసలు అయితే మనకు ఈ దండ మొత్తానికి పట్టడం అయితే జరిగింది. ఇది దీని లెంత్ వచ్చేటప్పటికి 24 అంగుళాల ఆది అయితే మనం పెట్టడం జరిగింది. ఇది వచ్చేటప్పటికి సింగిల్ పేట ఫ్రెండ్స్ ఇది. మనం దీన్ని డబుల్ పేట కావాలనుకుంటే మినిమం 140 గ్రాము 140 పూసలు అయితే పెట్టుకోవచ్చు. అట్లాగే వీటి ఇప్పుడు ఈ చైన్ వచ్చేటప్పటికి సింగిల్ పేట. దీని తూకం మనం చూసుకున్నట్లయితే తూకం వచ్చేటప్పటికి 8 గ్రాముల్లోనే మనకు దండ అంటే ఈ వీటికి వచ్చిన పూసలు మరియు తీగ కూడా బంగారు తీగతో చుట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వీటి తూకం 8 గ్రాములు. అట్లాగే మనము డబుల్ పేట కావాలనుకుంటే మాత్రం 16 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే 2 సవర్లు నికర తూకం అయితే అవుతుంది. ప్రజెంట్ ఇది వచ్చేటప్పటికి సింగిల్ పేట కాబట్టి దీని తూకం 8 గ్రాములు. అట్లాగే వీటి కాస్ట్ మరియు మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని ఈ జత వచ్చేటప్పటికి, ఈ దండ వచ్చేటప్పటికి 68,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే పడడం జరుగుతుంది. అట్లాగే మనము ఇవి వచ్చేటప్పటికి బోలు గుళ్ళు ఫ్రెండ్స్ ఇవి. వీటిలోనే మనకు కటింగ్ గుళ్ళు అంటే ఈ గుండు మీద అయితే మాత్రం కటింగ్ రావడము, చెక్కుడు లాంటివి రావడము, డిజైన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే అవి వచ్చేటప్పటికి తూకాలు అయితే చాలా ఎక్కువ తూకాలు అవడం జరుగుతుంది. అందుకోసం మనం ఈ ప్లెయిన్ గుళ్ళు, ఈ గుండు వచ్చేటప్పటికి మనకు చాలా తక్కువ లైట్ వెయిట్లోనే రావడం జరుగుతుంది. అందుకోసం మనం 8 గ్రాముల్లోనే ఈ దండ, సింగిల్ పేట దండ అనేది చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.